తొందరగా పుబర్టీ వచ్చేస్తుంది అంటే తొందరగా మాకు పీరియడ్ వచ్చేస్తుంది మేడం, మా పాప పెద్ద మనిషి అయిపోతుంది అర్లీగా. ఏమేంటాయి కారణాలు? ఈ మధ్యకాలంలో అందరూ చాలా కంగారు పడిపోతున్నారండి, చిన్న వయసుకే పెద్ద మనిషి అయిపోతున్నారు. యాక్చువల్ కరెక్ట్ ఏజ్ ఏంటి, ఎప్పుడు అవుతారు అంటే, సో ఈ పెద్ద మనిషి అన్నవి మనకి సైన్స్ ప్రకారం మూడు ఫేసులుగా డివైడ్ చేస్తారు ఆడపిల్లలు. టీనార్కి, మెనార్కి, ప్యూబార్కి అంటాం. టీనార్కి అంటే ఫస్ట్ బ్రెస్ట్ డెవలప్మెంట్, అది ఎయిట్ ఇయర్స్ కాడ నుంచి స్టార్ట్ అవుతుంది. మెనార్కి అంటే ఫస్ట్ పీరియడ్ యావరేజ్గా ట్వెల్వ్ ఇయర్స్ ఆ టైంలో వస్తుంది. నెక్స్ట్ ప్యూబార్కి అంటే ప్యూబిక్ హెయిర్, హెయిర్ రావటం అనమాట. సో ఇది బిలో ఎయిట్ ఇయర్స్ కనుక జరిగింది అనుకోండి, టూ అర్లీగా బ్రెస్ట్ డెవలప్మెంట్ కానీ పీరియడ్ కానీ టూ అర్లీగా వచ్చింది అనుకోండి, దాన్ని అప్పుడు మీరు కంగారు పడాలి, అర్లీగా వచ్చింది అనుకుంటారు. సో లెవెన్ ఇయర్స్కి వచ్చింది అనుకోండి పీరియడ్, కంగారు పడాల్సిన అవసరం లేదనమాట. So average time one year అటు ఇటు అవుతే మీకు అర్లీగా వచ్చేసినట్లు కాదు. సో ఇది ఎయిట్ ఇయర్స్ బిలో కనుక వస్తే ఈ developmental changes like breast development కానీ పీరియడ్ కానీ ఇవి టూ అర్లీగా వచ్చే ఎయిట్ ఇయర్స్ బిలో వస్తేనే అప్పుడు మీరు కంగారు పడాలా. దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమవుతాయంటే కొద్ది మందికి మరి హైట్ అన్నది ఇది అర్లీగా వచ్చిన వాళ్ళకి కొంచెం హైట్ అన్నది పెరగరు, వీళ్ళకి ఫాస్ట్ గ్రోత్ అయ్యి తొందరగా బోన్ అన్నది మెచ్యురేషన్ వచ్చేసి స్టాప్ అయిపోతుంది గ్రోత్ అక్కడికి. సో కొంచెం కొరసగా ఉంటారనమాట. సో ఇది మరి ఎందుకు వస్తుంది, ఎటువంటి కారణాలు ఉన్నాయి అని తెలుసుకోవాలంటే do follow me in the next video.